Nandyala జిల్లా Srisailam Mallanna దేవస్థానానికి అమెరికాకు చెందిన కొత్తపల్లి సునీల్ దత్ కుటుంబ సభ్యులు బంగారం, వెండి సామాగ్రిని విరాళంగా అందజేశారు. విరాళంగా అందించిన వాటిలో 28 గ్రాముల 300 మిల్లీగ్రాముల బరువు గల 2 బంగారు బాషికాలు, 5 గ్రాముల బరువు గల బంగారు కంకణం ఉన్నాయి. అదేవిధంగా 1 కేజీ 25 గ్రాముల బరువుతో ఒక వెండి పళ్ళెం, 365 గ్రాముల బరువు గల మరో వెండి పళ్ళెం, 550 గ్రాముల వెండి నాగహారతి, 290 గ్రాముల వెండి శక్తి ఆయుధం, 420 గ్రాముల కుక్కుట ధ్వజం, 750 గ్రాముల 5 వెండి గిన్నెలు, 920 గ్రాముల గంధాక్షిత గిన్నె, 190 గ్రాముల వెండి కమండలాన్ని, 300 గ్రాముల కమండలాన్ని దేవస్థానానికి విరాళంగా అందజేశారు. అదేవిధంగా వీరితో పాటు మరో విరాళదాతలైన Nandyala కు చెందిన కౌలూరి సింధూర కూడా వెండి వస్తువులను సమర్పించారు. వీటిలో 810 గ్రాముల వెండి పళ్ళెం, 350 గ్రాముల వెండి పళ్ళెం, 615 గ్రాముల 3 వెండి చెంబులను విరాళంగా అందజేశారు. ఇరువురు దాతలు అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు మార్కండేయ శాస్త్రి, స్థానాచార్యులు పూర్ణానందం అమ్మవారి ఆలయ అధికారులకు బంగారు వెండి వస్తువులను అందజేశారు. అనంతరం బంగారం వెండి అందజేసిన దాతలకు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలను, ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు. Srisailam దేవస్థానానికి చెన్నైకి చెందిన భక్తురాలు విమలాదేవి వారి కుటుంబ సభ్యులు బంగారు పళ్ళెంను దేవస్థానానికి విరాళంగా సమర్పించారు. 343 గ్రాములతో ఈ బంగారు పళ్ళెంను తయారు చేయించినట్లు దాతలు తెలిపారు. వీరికి అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో ఆలయ ఈవో డి పెద్దరాజుకు ఈ పళ్ళెంను అందజేశారు. అనంతరం దాతలకు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలను, ప్రసాదాలను, స్వామి అమ్మవార్ల జ్ఞాపికను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ హరిదాసు, అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు తదితరులు పాల్గొన్నారు.